అయితే ఒక కుటుంబం ఉన్నది దేవుని బిడ్డలారా, చాలా పేదరికం కుటుంబం. బాగుగా చదివిద్దామని తల్లిదండ్రులు, తండ్రి ఏమో రిక్షా తొక్కుతాడు, తల్లేమో కూలి పని చేస్తుంది. వారు రేయింబగలు కష్టపడి చదివించారు. జాబు కొరకు ఆమె సిద్ధముగా ఉన్నది. చాలా అప్లికేషన్ పెట్టింది, జాబు రాల. ఈలోపు పెళ్లి సంబంధం వచ్చింది ఆమెకి. తల్లిదండ్రులు ఆశించారు. అయితే పెళ్లి సంబంధం వచ్చిన పెళ్లి కొడుకు ఆల్రెడీగా గవర్నమెంట్ జాబ్ ఉంది. ఈ చదివిన జాబే వారు కూడా చదివారు. పెళ్లి కుమార్ పెళ్లి కుమారుడు ఆలోచించింది ఏంటంటే, పిల్ల చదివింది, పిల్లోడు చదివింది ఒకటే చదువు. పిల్లోడికి ఎట్లాగో గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఈ పిల్లకు కూడా రేపు కాకపోతే ఎల్లుడైనా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కనుక పిల్ల ఆస్తి లేకపోయినా, పిల్ల అందంగా లేకపోయినా ఈ సంబంధాన్ని మనం కలుపుకుందామని పెద్దల ద్వారా ఈ సంబంధాన్ని కుదిర్చారు. అప్పు చేసి ఏదో తిప్పలు చేసి ఆ అమ్మాయికి పెళ్లి చేశారు. పెళ్లి చేసి నెల రోజుల వరకు అది అద్భుతంగా వారి విధానాలు సాగినాయి. జాబ్కి వెళ్తున్నాడు. ఈ అమ్మాయి ట్రై చేస్తుంది, ప్రతిదానికి జాబ్ పెట్టుకుంటుంది, కానీ ఏ జాబు రావట్లేదు. సంవత్సరం అయిపోయింది, సంవత్సరంలో కూడా జాబ్ రాలేదు. ఇక అత్తమామలు ఇక ఏమంటున్నారు అంటే, చిటుక్కులు చేస్తున్నాం ఈ అమ్మాయిని, జాబ్ వస్తుందని చేస్తున్నాం, ఇంతవరకు ఈ పాపకు జాబు రానే రావట్లేదు, ఈ ఏది లేని పిల్లని చేస్తున్నాం అని అత్తమామలు వచ్చినప్పుడల్లా సూటిపోటి మాట్లాడుతున్నారంట. అయినా ఈ పిల్ల ఓర్చుకుందంట. ఈ పిల్ల ఓర్చుకొని చాలా నెమ్మదిగా ఉంటుందంట. తర్వాత ఈ మాటలను బట్టి భర్త కూడా నేర్చుకున్నాడనంట. డైరెక్ట్ గా కాకుండా టిఫిన్లో ఉప్పు లేదని, కూరలో కారం ఎక్కువైందని, ఏ ఉద్యోగం తగలబెడుతున్నావు, అర్థమైందా? కూర సరిగ్గా ఉండటం నీకు తెలీదా? ఎక్కడో నీకు ఉద్యోగం లేదు, ఎందుకు చావరాదు అని భర్త కూడా చాలా హేళనగా, అంటే బాధిస్తున్నాడు, తృణీకరిస్తున్నాడు. ఈ అమ్మాయి అయితే ఏం మాట్లాడటం లేదు, తప్పు నాదే కదా, నాకు కూడా జాబ్ ఉంటే ఇన్ని మాటలు అనరు కదా అని ఆమె ఇంకా కసిగా కసిగా ఇంకా ఎక్కడ ఉద్యోగం దొరుకుతుందా, ఎక్కడ ఉద్యోగం దొరికిద్దా అని ఆమె ప్రయత్నించిన స్థలము లేదు. పేపర్లు తిరగేసి తిరగేసి ఆమె ప్రయత్నం మాత్రం మానలేదు. రోజు తృణీకరించటము, ఆమెను తిడతము, కొడతం కాదు కానీ తిడతము, మానసికంగా బాధించటము, ఆమెను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అత్తమామ వచ్చినప్పుడల్లా ఆమెను ఇబ్బంది పెడుతున్నాడు. ఇతను ఆ మానసిక స్థితిలోకి వెళ్ళిపోయి కొంత మందుకి బానిసయ్యాడు. టయానికి డ్యూటీకి వెళ్ళకపోవటం, సమయానికి ఇంటికి రాకపోవటం, చాలా అల్లరి చిల్లరగా, చాలా ఇక రెండు సంవత్సరాల్లో అతని జీవితం ఏమైపోయిందంటే జీతం అంతా కూడా తన ఖర్చులకు, తనకు మిత్రులకు సరిపడ్డ జలసా చేసి ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకుని రావటం లేదు. చాలా బాధపడుతుంది. అతనేమో పూర్తిగా చెడిపోయాడు. వేసి అతనుకున్న జాబుని డిస్మిస్ గా అంటే తీసివేసి అతని ఇంటికి పంపించారు. ఆధారం లేదు, జాబు లేదు. ఇతరులు ఇంకా మెంటల్గా ఏమైపోతుందంటే, చీ నీకు జాబ్ ఉన్నా నేను బ్రతికేవాడిని, నీకు ఇప్పుడు జాబు లేదు, నాకు లేదు, నీకు జాబ్ వస్తుందని మా అమ్మ నాన్నలు పది లక్షలు ఖర్చు పెట్టారు, అదే వేరే అమ్మాయిని చేసుకుంటే ఇరవై లక్షలు నాకు కట్నం వచ్చేది, ఎందుకు నీ పాడు జన్మని ఆమెను నిత్యము తనుతూ ఇంకా కొడతూ మొదలు పెట్టాడంట. ఎంతవరకు అయినా వచ్చుకుంటారండి ఆడపిల్లలు? ఎంతవరకు నోచుకుంటారు? ఓర్పు సహించింది. సరే జాబు లేదంటున్నారు కదా, వచ్చినప్పుడల్లా మీరు తిడుతున్నారు కదా, మరి ఎందుకు నన్ను ఇక్కడ పెట్టుకున్నారు, మా ఇంటికి పంపించేయండి, మా ఇంటికి పంపిస్తే మా అమ్మ నాన్నలు చూసుకుంటారు, ఎందుకు ఈ పాడు జన్మ మీతో మాటలు అనిపించుకోవటం, ఐదు సంవత్సరాలు బట్టి ఇదిగో నా జీవితం ఇలా తగలడిపోతుంది, అయినా నేను మాట్లాడలేదు, నీకు ఇష్టం లేకపోతే పంపించేయండి, కానీ నన్ను మాత్రం మీరు తిట్టమాకని ఆమె చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి ఆ అమ్మాయిని మీ అమ్మాయికి మాకు సంబంధం లేదని ఆమె ఇంటికి పంపించేశారు. ఆమె కూడా గవర్నమెంట్ జాబు వచ్చింది, ఆర్డర్ వచ్చింది. చాలా సంతోషంతో ఆమె వెళ్ళి అక్కడ ఉన్న వారందరినీ కలుసుకుని ఆ జాబులోనికి సిద్ధపడి ఆయన యొక్క నెల రోజులు జాబు చేస్తుండగా ఈ విషయం ఎవరు తెలిసిందంటే అత్తమామలో తెలిసింది, భర్తకు తెలిసింది. వాళ్ళ యొక్క అనవసరంగా ఈ అమ్మాయిని తిట్టామే, అనవసరంగా ఈ అమ్మాయిని పాడు చేసామే, ఇప్పుడు ఆ అమ్మాయి మనకుంటే ఆధారం అయ్యేది కదా, ఇప్పుడు ఏం చేయాలి, విడాకుల దాకా వెళ్ళారు, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని భర్త తల్లిదండ్రులు గుంపు చింపులు పడుతున్నారు. గుంపు చింపులు పడి ఒక వ్యక్తిని పిలిపించి, అయ్యా పిల్ల కావాలి, ఆ పిల్ల కావాలి మాకు, ఏదో తెలుసో తెలియక మా వాడు తప్పు చేశాడు అని పంపిస్తే అక్కడ అతను వెళితే అతన్ని నానా మాటలు మాట్లాడారు. అయ్యా మా పిల్ల జాబు లేనప్పుడేమో దరిద్రాలు, తిండిపోతూ నిద్రపోతూ. ఇప్పుడు మా పిల్లలకు జాబ్ వచ్చిందని ఇప్పుడు ధనవంతురాలు, మంచిది, గుణవంతురాలు, సిగ్గులేదయ్యా అని వచ్చిన వాడిని తిట్టి పంపించారు. మళ్ళీ లాయర్తో వచ్చారు. లాయర్తో వచ్చినప్పుడు ఆమె ఒకటే అంది, ఆ ఆడపిల్ల ఒకటే అంది, ఎట్లయినా నా భర్త కాకపోతే జాబు లేదని నన్ను బాధించాడు, జాబు లేదని నన్ను చిన్నదానికి పెద్దదానికి తృణీకరించాడు, కనుకనే ఇక నుంచి అతను నన్ను ఏమనుకోకుండా, అతను జాబున్నా లేకున్నా అతను సమయానికి ఇంటికి రావాలి, నన్ను చక్కగా చూసుకోవాలి, నన్ను ఒక మాట అంటానికి కూడా వీలు లేదు, ఆ పక్షములైతేనే నేను సంతకం పెడతా, లేదు అంటే ఇప్పుడే మా ఇద్దరికి విడాకులు ఇచ్చేమనంటే అతను ఇక మార్గము లేక ఎవరైనా వదులుకుంటారండి? ఎనభై వేలు జీతం ఆమెకి డైరెక్ట్ గానే ఎవరు వదులుకుంటారండి? అతను ఒకటే ఆలోచించాడు, ఈ సమయంలో కానీ నేను తగ్గి ఉండకపోతే, ఈ సమయంలో కానీ నేను లోపడకపోతే ఏమా దక్కదు, జాబుగా దక్కదు, నాకు తినటానికి కూడా తిండి దక్కదని అతను ఏం చేసిండు, అందరి ముందు వెళ్ళిపోయి కాళ్ళకు కాళ్ళ మీద పడిపోయాడు. ఏమండి చూడండి, కాళ్ళ మీద పడిపోయాడు. ఇక నువ్వే, నేను జన్మలో నిన్నేమనను, జన్మలో నేను ఇక తిట్టను కూడా తిట్టను అని అతను కాళ్ళ మీద పడ్డాడండి. చూసారా, ముందేమో బాధించాడు, తర్వాత ఏమో తృణీకరించాడు, తర్వాత ఆ అమ్మాయి దేవుని దయలో ఉద్యోగం సంపాదించుకుంటే వెళ్ళిపోయి కాళ్ళ మీద పడ్డాడు. ఎట్లయినా భార్య కదా, నలుగురు ముందు కాళ్ళ మీద పడ్డాడని ఆమె అతన్ని క్షమించి ఇద్దరు, ఓ మగపిల్లడు ఆడపిల్లడు పుట్టి హాయిగా ఉన్నారు. ఎందువల్ల ఆ అమ్మాయికి గౌరవం వచ్చింది? ఆ అమ్మాయికి ఎందువల్ల గౌరవం వచ్చిందంటే నిదానము కలిగి ఉంది, చదువుకున్నా తొందరపడలేదు, కష్టపడి చదువుకుంది. భర్త ద్వేషించిన కొద్దికి ఏమో ఏం జరిగిందంటే కక్ష పెరిగింది. దేని మీదనంటే నాకు జాబ్ కావాలి, ఎట్లయినా సంపాదించాలి, వీరు ఎట్లయినా నా కాళ్ళ దగ్గరికి రావాలి, మా అత్త అత్త మామ నోరు మూయించాలని అంటే నాకు జాబు కావాలని రేయి బొగులు నిద్రపోకుండా ఆ జాబు వచ్చే వరకు ఆమెకు మనశ్శాంతి లేకుండా చేసి తిరిగింది. ఇప్పుడు చూడండి, అందుకే ఆడపిల్లలు ఎంత చదువుకుంటే అంత భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ మీద ఎవరి మీద ఆధారపడుకోకుండా వాళ్ళే కాళ్ళకాడకు వచ్చేలాగున, వాళ్ళే కాళ్ళకొచ్చి నమస్కరించేలాగున పట్టుదల కలిగి ఆ వారు అలా చేస్తే దేవుని సహాయం కూడా ఉంటుందని గ్రంథం చెప్తుంది. అందుకే యెషయా అంటున్నాడు, అయ్యా నిన్నెవరైతే తృణీకరిస్తున్నారో, నిన్నెవరైతే బాధిస్తున్నారో వారు నీ పాదములకు సాగిల పడుదురు అని రాజుతో దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా?